तेना राम राम, जय सेवालाल। तम देखरे छो voice banjara TV, म तमार रवि राठोड छु भिया। तो आज आपण गोरेर जातेमा काई वेरो छ, गोरेर समाजमा काई वेरो छ, जो हरेक संघाल छ, कतराको संघाल छ गोरमाटीमा तम देख लो। अन तेलंगाना राष्ट्रमा, भारत देशमा कतराक पार्टी छ को, अतरा पार्टीमा आपण गोरमाटी छ। जो हैदराबादमा मुसलमानेर पार्टी कांता एमआईएम, ओमा भी गोरमाटी छ। जो अतरा पार्टीलेमा जनाबा, गोरमाटी जनाबा दिकालन, जो अतरा संघाल घालन, अतरा एज्युकेटेड when, कतरा अधिकारुलु वेन, पछ गोर समाजमा आज काई चालरो छ, ई गोर समाज केवढी जारी छ, एर गुरिंची कोई आलोचना किदे छो का? एक हप्ता तमेन म आज केन समझाऊं भिया, जो तेलंगाना राष्ट्रम एर्पडो जनाती गोरमाटीन प्राधान्यత आज దాదాపు పద్నాలుగు పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం, వన్ అండ్ హాఫ్ ఇయర్ ఏక్ వరసన ఆదో కాంగ్రెస్ ప్రభుత్వం, దాదాపు ది వరస్ వెతియారి छ। तो दस वर्षती జరిగి జగన్ గోర్మాటి డెవలప్మెంట్స్, తాండాలు గ్రామ పంచాయతీ, తాండాలైన ప్రత్యేకంగా వాటర్ ఫెసిలిటీ, కరెంట్ ఫెసిలిటీ, రోడ్లు కావచ్చు, గోర్మాటిని రిజర్వేషన్స్ కావచ్చు టెన్ పర్సెంట్, గోర్మాటిన जो banjara हिल्स कनन गोरमाटी नामत छलपणन जो तो banjara वाला చోటు చేయి, గోర్మాటిని ప్రాధాన్యత చేయి కన్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఆలోచన కరన్ जो banjara భవన్ కూడా ఏర్పాటు కిదే, banjara హిల్స్ ఏమో banjara భవన్ కూడా ఏర్పాటు కిదే. जो హను గోర్మాటి వాసు హరేక్ స్కీమ్సే जो స్కాలర్షిప్ కావచ్చు, హను జతాని సబ్సిడీ కావచ్చు, ఇలాంటి కత్రాకు స్కీమ్లే जो ఈ గవర్నమెంట్ ఆవాజకు ఏకెత్తు రకెల जो గవర్నమెంట్ आपण సమస్యలు కూ మాలం కర్ను, जो గవర్నమెంట్ సమస్యలు కూ మాలం కర్ను, కేన్ మాలం కర్ను. ఫర్ ఎగ్జాంపుల్ एक సమస్య తోన మారే తానే మార్ నియోజకవర్గంలో గోర్మాటి పడితే एक మార్ సమస్యను తీర్చడం కొత్త ప్రభుత్వం జావణమా కేన్ దాని పూచాచ హై లెవెల్ మా ఎమ్మెల్యేని జావంతో ఒక రెడ్డివాడే రచ్చ అజోకరచ్చ అజోకరచ్చ తార్ ఎమ్మెల్యే తార్ సమస్య కలుపుతో ఢైంబి లాగే దీని एक మంత్రి పదవి దీని రతో एक మంత్రి క్యాబినెట్ మా आपण గవర్నమెంట్ एक మంత్రి రకెల कोण आपण సమస్య పూచే సకాచా వన ఓన్ కే సకాచా అనను చకనన్. जो కాల్ ఎలక్షన్ మా రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎలక్షన్ మా आपण ఆచో సామళే ఓడిగే జోగన్ బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళది గోర్మాటి banjara వాళ్ళ ఓడ్ घाले कोनी जना हम ओడిగే కానీ నువ్వు రికార్డ్ పబ్లిక్ మీటింగ్ కేమెలే సార్ banjara వాడు ఓటు घाले कोनी हम ఓటు కేకన్ బీఆర్ఎస్ వాడు పబ్లిక్ మీటింగ్ కేమెలే సార్. సీఎం రేవంత్ రెడ్డి अब చదువు ప్రజెంట్ పబ్లిక్ మీటింగ్ ఏమో banjara వాళ్ళ ఓటు घाले కన్నా ఈ ప్రభుత్వం ఏర్పాటు కిదేసా కానీ పబ్లిక్ గా ఊ బి కేమెలో एक ప్రభుత్వం ఒడిగికన్ కతో आपणा banjara వాళ కారణం, లేకిన్ గెలిచాయ కతో आपणा కారణం. పచ్చ आपण నలభై నియోజకవర్గాల గెలిచాయకన్నా आपण तो కేలరే పచ్చ నలభై నియోజకవర్గాల આપણે స్థానం కచ్చ ते चाळीस నియోజకవర్గాలమా आपण గెలిచాలే, आपण గెలిచాయ ఓటు घाले से गेलच गे అది ప్రభుత్వం ఏర్పాటు కరలేదని అనేక స్కీములు బారారీచ హరేక్ జాతి వాళ్ళైనా మంత్రి పదవులు దేరేస आपण జాతిని కాయ వేగి నిజంగా గోర్మాటి జాత ఉంపర్ ఆవతో దుసర్ జాతి వాడు సహించరే కొంతి, దుసర్ జాతి వాడు ఓన గమనించరే आपण జాతి వాళ్ళని ఏ కన్నా ఉంపర్ ఆవతో కన్నా హెడ్ ఖుందా కన్నా గమనించరే. ఏం కోण ఆలోచన కర్మసే ఏ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమా చదవను ప్రభుత్వం చదవను కాంగ్రెస్ లీడర్లు గోర్మాటి లీడర్లు ఏక్ ఆద్మీ స్పందించక ఆవజోగన్ మిగతా మూడు సగాయి ఓ మిగతా మూడు ఓ మిగతా మూడు మా రెడ్లు అబ్బ ఈ కాల్ జరిగే తినిమా రెడ్డి వాళ్ళ రెడ్డి వాడి తినే కొన్ని కన్నా సవార రెడ్డి వాడియా కాసులేని దాటే సార్. రాజగోపాల్ రెడ్డి ఒకవేళ మన మంత్రి పదవి లేకపోతే మంత్రి పదవి నీ అవతో మా పార్టీని రాజీనామా కరని జావచ్చు కరన్ అత్ర ధైర్యం సోనా బస్ గోర్మాటి ఎమ్మెల్యేలను సగ గోర్మాటి ఎమ్మెల్యేలకు ధైర్యం కర్రే సగ ఏ బహిరంగంగా బారాన్ కనీసం हमें మంత్రి పదవి కసం దిను हमारा परसेंटेज हमारा अच्छा हमारे సమస్యలు వారు చెప్ప हमार ప్రజలు కేన్ కా हमारे సమస్యలు కేన్ జాన్ కాకన్ ఏక్ ఆద్మీ కేక బారాన్ కనీసం సంఘ నాయకులు స్పందించక ఏక్ ది సంఘ నాయకులు తర్వాత తప్ప కత్రేకో పాంచ్ వర్షది తెలంగాణ రాష్ట్రంలో గ్రామ కమిటీలు మండల కమిటీలు ఖాళీ లైవ్ కేవడి దగ్గరికి లైవ్ ఐక్య వేదిక రాజ్ కుమార్ భియా డాక్టర్ రాజ్ కుమార్ భియా ఆజన తు తమార్ లైవ్ సంగమే ఓడితి కాయి ఏన జవాబు దేరో జీతు మంత్రి పదవి ఐకొని आपण గోర్ సమాజన ఉద్యమం करे తార్ హక్ సౌ అజ్జగ్ ఎల్హెచ్పిఎస్ ఎల్హెచ్పిఎస్ తీన్ వర్గాలు సార్. ఏ కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ అజ్జగ్ అజయ్ పార్టీని సపోర్ట్ అజ్జగ్ బీఆర్ఎస్ పార్టీని సపోర్ట్. પછી తీన్ సంఘాలు తమ కత్ర వరకు ఫైట్ కర్ రే గోర్ సమస్యల ऊपर కత్ర వరకు ఫైట్ కర్ రే తమ సంఘాలు. ఓ తర్వాత సేవాలాల్ సేన సేవాలాల్ సేన కూడా దీ తీన్ సంఘాలు కర్లేన్ జేర్జోగన్ వీడ్జాన్ తమ ఆజన మంత్రి పదవి దినకొని కత్రాక్ స్టేట్మెంట్ దినోతో కత్రాక్ ధర్నాలు కిదేసో.
ఏఐబిఎస్ కత్రాకు చరిత్ర చదువు ఏఐబిఎస్ సంఘాల వాళ్ళు కాయం కర్రే ఆజన మంత్రి పదవి దిన కొని కసన్ పుచ్చరే కొనితాం. గిరిజన శక్తి ఎక్కితే ది వేగి జోన్ గిరిజన శక్తి కాయంకరన్ పుచ్చరి కొని ఆజన జీవీఎస్ కాయంకరన్ పుచ్చరి కొని హను రాజ్ సంఘాలు సభ్య మ కసన్ కే రోజు కనుకతో ఆజన బీసీ వాళ్ళని ఎక్కడ దేఖలోతాం. పార్టీ మా రేన్ కూడా పార్టీ మా రేన్ మా దాతన్ తమ్ న్యాయం కర్రే కొన్ని కన్ పార్టీ అయితే బార్ ఆయా జోకొన్ తీన్మార్ మల్లన్న ఆజన एक जर्नलिस्ट గా రేన్ ఆజన్ उंदर సంఘం उंदर కమ్యూనిటీ వాసు उंदर జాతర సారు आज कत्ता फाइट कर रहो। अरे चालीस लाख से तुम गोरमाटी में एक और सर को लीडर आया कोनी कतरा दाड़ेर कैंपस में యూనివర్సిటీ మా పిహెచ్డీలు కతరాకు ఉద్యమాలు కర్మలు లీడర్లు సార్. పార్టీ నీ ఒక్కచు ఏక్ నిజమైన నిఖార్సైన గోర్మాటి మా ఏక్ లీడర్ బార్ ఆయా కొని అబ్బెలుగు. ఆజన ఎస్సీ మా देखा तो మందకృష్ణ మాదిగ అజ్జకొకన్ కాంత బీసీ are Krishnaiah Hanu BC కన్ కతో బస్సే బీసీ కన్ దేఖరేజ్ కన్ కతో కేవలం తీన్మార్ మల్లన మాత్రమే उन्हें एक దిక్సూచిగా उन्हें एक లీడర్ గా దికారో తీన్మార్ మల్లన. హను గోర్మాటి మా ఏక్ లీడర్ కసన్ తయారు వేరే కొనితాం. గోర్మాటి మా ఏక్ లీడర్ కసన్ తయారు వేరే కొనితాం. चालीस लाख మనకి అంటే ఏక్ లీడర్ ప్రతి తాండేన హర్ ఏక్ తాండేమా మినిమం ఏకైక పార్టీ ఒకటి देखला तो ఏకైక తాండేమా చార్ చార్ లీడర్లు తమ్ అత్త ధైర్యం కరన్ మార్ జాతర సారు మా కామ్ కరుచు ఏ పార్టీలు అయితే కొన్ని కొన్ని ధైర్యంగా కొన్ని బార్ ఆయేగా తమ్ కసన్ జాతేన అత్ర ఈ కర్రే చుబి. సేవాలాల్ జయంతి కరోజన తమ యూనిటీ దేఖలేను. సేవాలాల్ జయంతి కరోజన మంచిగా ఒక వారం పది రోజులైతే హమ్ ఫలానా రోజు సేవాలాల్ జయంతి కర్ము సేవాలాల్ జయంతి అత్ర ఖర్చు అవచ్చా హమార్ కన్ ఫండ్స్ చేతు आपण गोरमाटी भाई भैया कन फंड्स मांगलावणो కాలేజీల కన్ మాంగలావణు రియల్ ఎస్టేట్ ఆఫీసుల కన్ మాంగలావణు డాక్టర్లు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలతో దేనిలో ఏం డాక్టర్లు కన్ మాంగలావణు ఎర్కన్ వర్కన్ హాస్పిటల్స్ అని దావణు కన్ అత్త యూనిటీగా డీజే గాల్లో ఓరం పర్ గొప్పతనాలు స్టేజీ పర్ ఉబ్రన్ గొప్పతనాలు కోచు తమార్ గొప్పతనాలు కేలచో తమ్ జాదర్ గొప్పతనాలు కేలచో కథం పదిహేనో తారీఖు మాత్రమే దాత హర్దేవా పదహారో తారీఖు అయితే పార్టీలు హర్దే దిగిరావా. జన్నా చదువుకునే యూనిటీ జన్నా చదువుకునే యూనిటీ పచ్చ కసన తమేనా నిజంగా తమ ఆలోచన కరో. ఆజ్ తీన్మార్ మల్లన బీసీ వాళ్ళైనా ఏక ఉన్నత స్థాయి మా రేన్ కూడా పార్టీ రాజీనామా పార్టీ సస్పెండ్ కరతోయ్ ఉదయ బారాన్ కూడా ఆజన బీసీ నినాదం కొని చూడవు.
ते एक हे जारे छो, एससी वाळ एक हे जारे छ, अज्जक जाते वाळ एक रे छ। આપણે કાંઈ દો કોણ કરનું આપણે જાતે એક કોણ કરનું? કતરાય లీడర్లు చవియా గోర్మాటి జాతేમાં కత్రాగో పార్టీ से పార్టీలમાં से లీడర్లు కనుక హుబరతో గంట గంట సేపు స్పీచ్ దోచుకున్న అత్ర నికార్సిన లీడర్లు చూద్దాం. కనీసం ఏక్ వేతాని గోర్ జాతెన్ మా చుకన్ బార్ కసనారే కొనేతాం. పార్టీలైనా రెడ్లు కాయి కచ్చుకో, हमारे పార్టీ లీడర్లు ప్రెసిడెంట్లు వైస్ ప్రెసిడెంట్లు కాయం కచ్చుకో, పార్టీ వాళ్ళు కాయం కచ్చుకో కసన్ కర్రేతాం. आज આપણે సేన కతరాగో ఆ కేక్ చేయాలి ముందు కత్త घाలను మాలం చి एक मंत्री पदवी वासु अतरा लड़ाई कर रही, एक मंत्री पदवी वासु પછી મંત્રી આવો કોણ ગતો આપણે ગોર માટે જાતે કાંઈ કરે કાંઈ કરે નહીં, ગોજો કોણ ప్రభుత్వમાં भी કાંઈ કરે કોની મંત્રી વાળા કાંઈ કરે, బట్ జాతే ఓడితి సమానంగా देखను సేన से సమానంగా देखतो दूसरे जाते वालन भी चमक, अरे ये भी अच्छा छ, इंजन भी इंजन में भी एक मंत्री पदवी छ, वो गाय को करच कोई फाइट कर रहे को नहीं, मंत्री गाय घाल देते मंत्री गाय करच काई करे नहीं, मंत्री जाते वो सीएम बात माना जो वो कतो ही पास कर काई ना కాకుంటే జాతర ఉడితి కేలేని ధైర్యం हमारे मंत्री बार केलेनु काई आज जाते ना अणगदोकेर काम कर रहे तुम एग्जांपल देख लो।